నేనేం చెప్తున్నానంటే, దేవుడు నాకు ఇచ్చిన కృప, నా ధన్యత, నా తండ్రి నన్ను చెక్కిన తీరు, ఫస్ట్ నుంచి నన్ను కనెక్ట్ చేసుకున్న తీరు. ఒక దశలో నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు, భక్తికి రేపే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక దశలోకి వచ్చేటప్పటికి ఎవ్వరి సహవాసం లేకుండా ఒంటరిగా అయిపోయా. ఎవ్వరి సహవాసం లేదు, ప్రోత్సహించే వాళ్ళు లేరు, ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇంకా చెప్పాలంటే అలాంటి స్థితికి వెళ్ళిపోయా. అయితే ఆ స్థితిలో నాకు తెలిసి లోకంలో పడిపోవాలి, దేవుణ్ణి వదలాలి, విశ్వాసంలో బలహీనుణ్ణి కావాలి, చాలా జరగాల్సి ఉండే. కానీ జరగల. ఎందుకో తెలుసా? పునాది ఎలా వేసుకున్నానో, దేవుడు నాకు ఎలాంటి గ్రహింపించాడంటే, ఎవరున్నా లేకపోయినా, ఏ మనిషి సాయం ఉన్నా లేకపోయినా, నేను వ్యక్తిగతంగా దేవునితో నడవటం అనేది అలవాటు చేసుకున్నా. నేను వ్యక్తిగతంగా దేవుడితో నడవటం, దేవుడితో మాట్లాడుకోవటం, నేను వెళుతున్నా వస్తున్నా ఏదన్నా పని చేస్తున్నా నా ఆలోచనలో దేవుణ్ణి తలంచుకోవటం, నాకేదన్నా దేవుడిచ్చే సూచనలు ఏమన్నా ఉంటే, ఎదురు దెబ్బలు తగిలిన పరిస్థితులు తారుమారైనా, ఏదన్నా ఎఫెక్ట్ అయినా, ఇది ఎందు నిమిత్తమైంది, ఏ కారణం చేత అయింది, ఇందులో ఆయన కదలిక ఏంటి, ఆయన పాత్ర ఏంటి, ఆయన ఎందుకు ఇలాంటి పరిస్థితి అనుమతించాడు, ఇంతకు ఆయన ఏమనుకుంటున్నాడు అని నేను నేను వ్యక్తిగతంగా నా తలంపులలో, నా హృదయాలోచనల్లో ఆయన్ని స్పర్శించగలిగేటువంటి ధన్యత నాకు నా దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను చెప్పింది ఏమైనా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అబద్ధం ఆడకుండా చెప్పండి. అర్థం అయితేనే చేతులు ఎత్తండి. ఏం అర్థమైంది అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైంది. నేను మళ్ళీ చెబుతా. ఇప్పుడు సహజంగా మనం ఆత్మీయంగా బలహీనపడ్డామో, దిగజారామో, బాగున్నామో బాగలేమో, మనకంటే ఆత్మీయులైన వాళ్ళు మనతో కూడా ఉన్నారనుకో, వాళ్ళు మనల్ని హెచ్చరిస్తారు. బాయ్ నువ్వు సరిగా లేవు, నువ్వు బలహీనపడుతున్నావు, నువ్వు జాగ్రత్త అని ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, లేకపోతే ఇలా ఉండు, ఇదిగో ఫలానా తప్పు చేస్తున్నావు, దీనివల్ల ఈ దెబ్బ దెబ్బ తగులుతుంది, దేవుడు ఊరుకోడు, నిన్ను కొడతాడు, గద్దిస్తాడు అని దేవుని భయం, దేవుని భయం మనకి నేర్పేవాళ్ళు మనకు తోడుంటే మంచిదా కాదా? పెద్దగా చెప్పండి, వినపడలేదండి. అది అది సౌండు. కానీ ఏం చేద్దాం, అన్ని వేళలా మనకు అందుబాటులో ఉండరు ఉండరు. కొన్నిసార్లు మనం ఒంటరిలో అయిపోతాం. అందుకే అలా ప్రోత్సహించే వాళ్ళు ప్రక్కన ఉండగానే వాళ్ళ అనుభవాలను చూసి వాళ్ళు దేవునితో వాళ్ళ మనసుని ఎలా ట్యూన్ చేసుకున్నారో అలాగున నా మనసుని దేవునితో ట్యూన్ చేసుకోవడానికి నేను సాధన చేశా.
ఇప్పుడు నాతో ఉన్న మనుషులు ఒకనాటికి నన్ను విడవచ్చు. అర్థమైందా? నేను ఆనుకున్న మనుషులు, నేను ఆధారపడ్డ వ్యక్తులు నన్ను వదిలేయొచ్చు. అంటే పరిస్థితులను బట్టి అసలు ఈ లోకమే వదిలిపోవచ్చు, చెప్పలేం. అయినా సరే నేను దేవునితో సంబంధాన్ని కొనసాగించాలంటే నేను నేనుగా వ్యక్తిగతంగా ఆయన్ని కలుసుకోవాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయనతో సంబంధం ఏర్పరచుకోవాలనే గ్రహింపు దేవుడు నాకు ఇచ్చాడు. అది నాకెంత ఉపయోగమైందంటే ఈ రోజు వరకు నేను నిలిచి ఉండటానికి అదే దేవుడి కృప కారణం. చిలకలూరుపేటకి నేను వచ్చినప్పుడు ఇంకా ఎవరు తోడలేరు నాకు, సింగిల్గానే అయిపోయా. ఇంకా చుట్టూ చేరిన వాళ్ళు భక్తిలో బలహీనపరిచే వాళ్ళే కానీ భక్తికి ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. అలాంటి వ్యక్తుల మధ్యలో నా ఆత్మీయత కాపాడుకోవటం నాకు అగ్ని పరీక్ష లాగుంది. అలాంటి వ్యక్తుల మధ్యలో అంటే మంచు ముక్కల మధ్యలో నిప్పు కణిక తన నిప్పును కోల్పోయినట్టు, మంచు ముక్కల మధ్యలో నిప్పు కణికను తీసుకెళ్ళి పెడితే నిప్పు ఉంటుందా, బొగ్గ అయిద్దా? పెద్దగా చెప్పండి, నేనేం అనుకోలే, చెప్పండి, పెద్దగా చెప్పండి. బొగ్గ అయిద్దిగా. మంచు ముక్కల మధ్యలో, ఐసు గడ్డల మధ్యలో ఉండే మంచు ముక్కలు అంటే ఏమనుకునేరు? ఐసు గడ్డలు, ఐసు ఐసు గడ్డలు ఉంటాయి కదా, వాటి మధ్యలో నిప్పు కణిక పెడితే దానిలో నిప్పు ఉంటుందా, బొగ్గ అయిద్దా? అయిద్ది. ఎంత కణకణలాడే నిప్పు కణికైనా సరే అయిపోద్ది. అలా మంచు ముక్క లాంటి వ్యక్తులు, ఐసు ముక్క లాంటి వ్యక్తులు చుట్టూ చేరినప్పుడు ఖచ్చితంగా ఆత్మీయత డ్యామేజ్ అయింది, ఎఫెక్ట్ అయింది. అలాంటి సందర్భాలు నన్ను ఆవరించి నా భక్తిని పాడు చేసే దిశగా సైతాను నన్ను శోధించినప్పుడు సైతం దేవుని స్వరాన్ని గుర్తుపట్టి నా అడుగులను దిద్దుకొని జాగ్రత్త పడటానికి దేవునితో నేను వ్యక్తిగతంగా ఏర్పరచుకున్న ఫ్రెండ్షిప్ నాకెంతో ఉపయోగపడింది.